నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో సోమశిల రోడ్డు వద్ద స్థానికులతో కలిసి సీపీఎం నాయకులు ఆందోళన చేపట్టారు. నిరంతరం ఆర్టీసీ డిపో నుండి సోమశిల రోడ్డు వరకు ట్రాఫిక్ జామ్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. నెల్లూరుపాలెం నుండి ఆర్టీసీ డిపో వరకు రోడ్డు విస్తరణ పనులు చేపట్టే కొందరు స్వార్థం కోసం మిగతా రోడ్డు విస్తరణ పనులు చేపట్టలేదన్నారు. ఇందుకు అధికార పార్టీకి చెందిన కొంతమంది అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. ఆత్మకూరు ఎమ్మెల్యే వెంటనే కలుగజేసుకుని రోడ్డు విస్తరణ పనులు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నిరంతరం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యను తీర్చాలన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ ప్రజల దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యల మీద పోరాటం చేస్తున్నందుకు ముందు సిపిఎం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏ నాయకుడు కానీ, అధికార పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ ఈ ప్రజా సమస్యల మీద ఇంతవరకు గలవిప్పలే లేరు. ఈ ఆత్మ నియోజకవర్గ హెడ్ క్వార్టరు నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండల కేంద్రం నుంచి ఆత్మూరుకి రావాలి. రోడ్డు విస్తరణ అనేది పది సంవత్సరాల జాప్యం జరుగుతుందంటే ఈ ప్రజల మీద ఈ ఈ అధికార పార్టీకి ఎంత గౌరవం ఉందో అర్థమవుతుంది. నేనేమంటున్నానంటే ఈ ట్రాఫిక్ సమస్యని వెంటనే మీరు అధికారంలో ఉన్నారు, మీరు మీ కుటుంబం మా వాళ్ళు చెప్పినట్టు ఈ అధికారంలో పది సంవత్సరాల నుంచి ఉన్నా ఈ రోడ్డు విస్తరణ పట్టించుకోబడు దారుణ పరిస్థితి. ఇప్పుడైనా కూడా కలబేలుకొని ఎమ్మెల్యే గారు కానివ్వండి, అధికార పార్టీ వాళ్ళు కానివ్వండి, ఆర్ఎన్బి రెవెన్యూ అందరూ ఏకమై ఈ రోడ్డు విస్తరణ విస్తరణ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి దీని తదుపరి చర్యలు తీసుకోకపోతే కమ్యూనిస్టు పార్టీకి నేను పూర్తి మద్దతు ఇస్తానని కూడా తెలియజేస్తున్నా.
ఆత్మకూరు పట్టణంలో రోడ్డు విస్తరణ కోసంగా communist party Bharat communist party Marxist ఈరోజు రాస్తారోకో చేస్తూ ఉంది. ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. గత పది సంవత్సరాల నుంచి ఆర్టీసీ నుంచి సోమశిల రోడ్డు వరకు రోడ్డు విస్తరణ పనులు ఆపేశాయి. ఈ పది సంవత్సరాల నుంచి మేకపాటి కుటుంబమే ఈ ఆత్మకూరు నియోజకవర్గాన్ని పాలిస్తూ ఉంది. మేకపాటి గౌతమ్ రెడ్డి అయితేమి, మేకపాటి విక్రమ్రెడ్డి గారు అయితేమి నిత్యం పదిసార్లు ఈ రోడ్డు మీద వెహికల్స్లో తిరుగుతున్నారు. వాళ్ళు నడిచి వస్తే ఈ ట్రాఫిక్ సమస్య తెలుస్తూ ఉంది. ఆత్మకూరు డివిజనల్ కేంద్రం పది మండలాల నుంచి వందల వేల సంఖ్యలో రకరకాల అధికార కార్యక్రమాలకు ప్రజలు వస్తున్న ప్రజలు ఈ రోడ్డు మీద నడవలేని పరిస్థితి. అంబులెన్స్ వచ్చినా గంటలు గంటలు ఆగిపోయే పరిస్థితి. స్కూళ్ళు వ్యాన్లు కూడా నియ ట్రాఫిక్ నియంత్రణలో చిక్కుని పోయి విద్యార్థులు కూడా లేటుగా పోవాల్సిన పరిస్థితి. అందుకనే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు, రాబోయే ఎలక్షన్లో మీరు పోటీ చేస్తున్నారు, మీరు మళ్ళా ప్రజల వద్దకు వెళ్ళాలంటే ఈ రోడ్డు విస్తరణ మీద హామీ ఇవ్వాలి. ఈ రోడ్డు విస్తరణ చేసి ప్రజలను ట్రాఫిక్ ట్రాఫిక్లో నుంచి కష్టాల నుంచి తొలగిస్తా అని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చి మీరు ఎలక్షన్ ప్రచారం రావాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను మిత్రులు.
పది సంవత్సరాల నుండి సోమశిల రోడ్ నుండి ఆర్టీసీ వరకు మనం రోడ్లు వెడల్పు చేయమని మనం అనేక సార్లు ప్రభుత్వానికి, ఆర్డీఓకి, కలెక్టర్కి, అదేవిధంగా ఆర్ఎండ్బి వాళ్ళకి అర్జీలు ఇచ్చాం. కానీ వెడల్పు చేస్తామని చెప్తూ నెల్లూరు పాలెం నుండి ఆర్టీసీ వరకు వెడల్పు చేసి ఆర్టీసీ నుండి సోమశిల రోడ్డు వరకు వదిలేశారు. దీనికి కారణం ఏంటంటే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ బిల్డింగ్లు రోడ్లలో కూర్చున్నాయి కాబట్టి వాళ్ళు పగలు కొడతారనే ఉద్దేశంతో వాళ్ళు ఈ దీన్ని రోడ్లు వెడల్పు చేయకుండా ఆపుతున్నారు. వాళ్ళు ఇద్దరు ముగ్గురు రోడ్లు వెడల్పు చేస్తే వేల మంది హాయిగా ప్రయాణం చేయొచ్చు. ఈడ ట్రాఫిక్ ఆగిపోతుంది. అందుకని మేము చెప్పేది ఏంటంటే వెంటనే వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చి మనం రోడ్లను వెడల్పు చేయాలా. ఆ విధంగా వెడల్పు చేస్తే అందరూ బాగుంటారు. కాబట్టి రోడ్లు వెంటనే వెడల్పు చేసి ప్రజలకి సహకరించాలా. ఏ నాయకుడైనా, ఏ అధికారైనా, ఏ ఆఫీసర్ అయినా ప్రజల తర్వాతే ప్రజలకు సహకరించాలంటే వాళ్ళ బిల్డింగ్లో ఎంక్రోచ్మెంట్ చేసి వాళ్ళు నష్టపరిహారం తీసుకొని వదిలేసి రోడ్లు వెడల్పుకి సహకరించాలా. ఆ విధంగా సహకరిస్తేనే ప్రజలు బాగుంటారు. అందుకని ఆర్ఎండ్బి వాళ్ళు, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ వాళ్ళు ఒక తాటి మీదకి వచ్చి వెంటనే రోడ్లు వెడల్పు చేయాలని ఆ విధంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఆత్మకూరే కాదు, ఏ పట్టణమైనా కూడా అభివృద్ధి చెందాలంటే ముందు రోడ్లు విస్తరణ అవసరం. అటువంటి కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఆయన పట్టి పట్టణం ఉండడం అనేది అది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఆత్మకూరు పట్టణ ప్రజలారా, మీరు గమనించినట్లయితే ఈ రోడ్డు విస్తరణ చేసి మన యొక్క మానవ ప్రాణాలని కాపాడడం కోసం ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టాల్సినటువంటి వ్యయం వారు ఇచ్చినది ఓ అబ్బా అంటే పదిహేను కోట్ల రూపాయలు. ఎమ్మెల్యే గారిని మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం, అయ్యా పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేనటువంటి మీరు ఆత్మకూరుని అభివృద్ధి చేశాం, అభివృద్ధి చేశాం, అభివృద్ధి చేశాం అని చెప్తున్నారు. మీ అభివృద్ధి ఎక్కడా అని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మా యొక్క పోరాటాలు విస్తృతం కాకముందే మీరు మీడియా ద్వారా కూడా ఆత్మకూరు పట్టణ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మీరు చెప్పనటువంటి పక్షంలో మా యొక్క పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పి ప్రజా పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.